విశాఖలో అంగరంగ వైభవంగా vinayaka chavithi వేడుకలు జరుగుతున్నాయి. వాడవాడలా భిన్న రూపాల్లో గణపతులు కొలువు తీరారు. వివిధ ఆకారాల్లో వినాయక మండపాలను నిర్మించారు నిర్వాహకులు. ఎక్కువ శాతం ఎకో ఫ్రెండ్లీ గణపతిని పూజిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, విశాఖలో అయితే ఆ vinayaka chavithi అంగరంగ వైభవంగా జరుగుతున్నాయా? వాడవాడల భిన్న రూపాల్లో గణపతులైతే కొలువు తీరారు. విశాఖలో ప్రత్యేకమైన ఆ గణపతి విగ్రహం ఎలా ఉంది?
యముని, ప్రధానంగా చూసుకునేటప్పటికీ విశాఖలో vinayaka chavithi వేడుకలు అయితే అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈరోజు ఉదయం నుంచే భారీ ఎత్తున భక్తులందరూ కూడా వినాయక దేవాలయాలకు చేరుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా వినాయకుడిని పూజించుకుంటే, ఎందుకంటే ఆది గణపతి కనుక మొదటి పూజ కనుక వినాయకుడికి చేసినట్లయితే విఘ్నాలన్నీ తొలగిపోయి పూర్తిగా కూడా వాళ్ళంతా అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతో పాటు ధనం కూడా సంపాదించడానికి అవకాశం కలుగుతుందనేది ప్రతీతి. దీంతోనే vinayaka chavithi అనగానే మొత్తం అందరూ కలిసి చేసుకునే వేడుక కనుక ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా వినాయకుని పూజ కోసం అయితే ఈరోజు ఉదయం నుంచే ఉన్నారు. ఇప్పటికే చూసుకుంటే విశాఖలో ప్రతి ఒక్కరు కూడా ఆలయానికి చేరుకుంటున్నారు. ఆలయాల్లోకి సంబంధించి వినాయక యొక్క పూజలు నిర్వహించడం అయితే జరుగుతుంది. ఇప్పటికే వివిధ అంటే ప్రతి కాలనీలో కూడా vinayaka chavithi అనగానే ఎక్కువగా వినాయకునికి మండపాలు కట్టి ఆ మండపాల్లో అయితే వినాయకుని పూజించడం అయితే జరుగుతుంది. కనుక ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున విశాఖలో అయితే మండపాలు ఏర్పాటు చేశారు. అది కాకుండా వినాయక చవితికి సంబంధించి వినాయక ప్రతిమలకు సంబంధించి కూడా పూర్తిగా వివిధ రూపాల్లో అయితే ఉంచడం జరుగుతూ ఉంటుంది. మొత్తం ఇప్పటికే విశాఖలో అయోధ్య రామ మందిరంతో పాటు సెట్ కూడా వేశారు. దాంతోపాటు గాజువాకకు సంబంధించి మొత్తం పూర్తిగా కూడా పెద్ద ఎత్తున బెల్లం గణపతిని, అంటే మొత్తం 63 అడుగుల ఎత్తులో ఉన్న వినాయకుడిని, అదేవిధంగా 63 అడుగుల ఎత్తుకు సంబంధించినంత వరకు కూడా ఆ వినాయకుడి యొక్క బెల్లంతో మొత్తం కూడా చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా అక్కడికి చేరుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రధానంగా ఎకో ఫ్రెండ్లీకి సంబంధించి గణేష్ని అయితే పెట్టాలి అంటూ కూడా ఇప్పటికే ఒక ఆలోచన చేస్తారు. దీంతో ప్రధానంగా మట్టి విగ్రహాలను పూజించాలనేది పెద్ద ఎత్తున విశాఖలో జరుగుతున్న అయితే ఒక పర్యావరణానికి సంబంధించిన ఇది. అయితే మనతో పాటు పూజారి కూడా ఉన్నారు. ఆయన అడిగి వచ్చిన విషయం తెలుసుకునే ప్రయత్నం చేశారు. అంటే సార్ చెప్పండి, ప్రధానంగా హైందవ ధర్మం ప్రకారం ఒక్కొక్క పూజకు ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. ఈ వినాయక చవితికి ప్రధానంగా పూజ యొక్క విశిష్టత ఏంటి, ఏ విధంగా జరుపుకోవాలి?
శ్రీ గురుభ్యో నమః. గణేశాయ నమః. ప్రథమంగా నవరాత్రులు అంటే ఆదిపూజ్యో గణాధిపః. గణపతి ఎంతైతే విశిష్టత గలవాడో ఈ నవరాత్రులు ఆదిపూజ్యంగా ప్రథమంగా చేసుకునేది హిందూ ధర్మ సనాతనంగా ఎన్నో తరాల నుంచి వస్తున్నది. ఇలాంటి ధర్మాన్ని మనకి అందించారంటే ఋషులు గొప్పవాళ్ళు. ఎంతో తపస్సు చేసి ఎన్నో యజ్ఞయాగాదులు క్రతువులు చేసి మునులు అవ్వచ్చు, ఋషులు అవ్వచ్చు, ఎన్నెన్నో కల్పాలను సృష్టించి ఎన్నెన్నో శాస్త్రాల్ని వేదాలని రచించి మనకి ఈరోజు గణపతి అంటే ఎవరు, పరమేశ్వరుడు అంటే ఎవరు, అమ్మవారు అంటే ఎవరు, పరిపరి భావాల్లో మనకి కల్పాన్ని, శాస్త్రాన్ని రూపుదిద్దారు. రెండో విషయం ఏంటంటే గణపతి ఆరాధన ఎందుకు చేయాలంటే విఘ్నకారకుడు, విఘ్నాల్ని తొలగించేవాడు గణాధిప. ఈరోజు హిందూ ధర్మ పరంగా ఏదైతే మన చారిత్రాత్మకంగా సనాతన ధర్మంలో గణేశునికి పూజ చేస్తే అన్ని దేవతలకు కూడా ఇకను పూజ చేసే అవకాశాన్ని మనకు కల్పిస్తున్నారని ఈరోజు గణపతి, తర్వాత అమ్మవారి యొక్క దేవీ నవరాత్రులు, తర్వాత కార్తీక మాసం, తర్వాత ధనుర్మాసం, ఇలాగా వన్ బై వన్ ఒకటి ఒకటి వస్తున్నాయి. అంటే ఆది పూజ్యో గణాధిప, గణపతి ఆరాధన వెంటనే ఆయా దేవతలను పూజ చేసే అవకాశాన్ని కూడా కల్పించడానికి ఈ పండగను భాద్రశుద్ధ చవితి రోజు మనం చేసుకుంటాం. ఎందుకంటే భక్తులు ఎన్నెన్నో బాధలు పడుతుంటారు, ఎన్నెన్నో సమస్యలను ఎదుర్కొంటారు. ప్రతి ఒక్క కార్యాన్ని కూడా విఘ్నంగా కొన్ని కొన్ని సమయాల్లో బాధపడుతూ వస్తుంటారు. అలాంటివి లేకుండా సనాతన ధర్మంలో విఘ్నాలు లేకుండా అన్నీ జయప్రదంగా కలగాలని ఈ ఆశ్వీజ భాద్రశుద్ధ చవితి రోజు మనం వినాయక చవితిగా పూజ చేసుకుంటుంటాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, పశుపక్షాదులు అలాగే ప్రపంచంలో ఎన్నెన్నో వింతలు, విడ్డూరాలు, రోగాలు లేనివన్నీ కూడా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి కలియుగంలో ఇవన్నీ నశించాలని ఈ వినాయకుడిని మనం పూజ చేసుకుంటాం.
దానికి ఎందుకైతే ఒక్క గణేషుని కానీ పూజ చేసినట్లయితే సకల దేవతలను కూడా పూజ చేసిన పుణ్యం లభిస్తుంది కనుక మొత్తం ఆది గణపతి అయిన ఈ విఘ్నేశ్వరుని పూజ అయితే జరుగుతుంది అంటున్నారు. మొత్తానికి అయితే నవరాత్రికి సంబంధించి పూర్తిగా ఏర్పాట్లు అయితే విశాఖలో చేశారు. పూర్తిగా కూడా అందరూ కూడా మట్టి గణపతులనే వాడాలంటూ కూడా మొత్తం ప్రతి ఒక్కరు కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. విశాఖలో ఉన్న పరిస్థితి యామిని.
ఇది లైవ్ కాదు కదా.
Right, thank you Raju.